సూర్యోస్మి. నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Shri Vikramaditya garu ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి.
సార్, డిసెంబర్ 8వ తారీఖే ఇంకొక విశేషమైన దినం ఏంటంటే kaalabhairava astami అండి. kaalabhairava astami కూడా భాను సప్తమితో పాటే ఉంది. మార్నింగ్ సప్తమి ఉంది, తర్వాత 9:30 తర్వాత ఏమో అష్టమి వస్తుంది, తిథి వస్తుంది.
అష్టమి తిథి వస్తుంది.
సో ఈ kaalabhairava astami గురించి మీరు మీ మాటల్లో వినాలని.
అంటే అష్టమి అంటే అమ్మ సహజంగా డార్క్నెస్, చీకటి, అంటే నిగూఢంగా మనకి తెలియని ప్రపంచం ఒకటి ఉంది. దానికి భైరవుడు అతిదేవత, అంటే కాల భైరవుడు. మనం అంటే పరమేశ్వరుడు మన కోసం అనడం కన్నా ఆయన సృష్టిలో అమ్మవారి శక్తిలో విలీనమవుతూ ఎన్నో రూపాలు మన కోసం జరిగింది. అది అమ్మవారి సృష్టి. ఇదంతా సృష్టి స్థితి లయకారకుడు కూడా మనం పరమేశ్వరుడిగా, అంటే పరమేశ్వరుడు అని ఎందుకన్నాం?
పరమేశ్వరుడు. అవునండి.
శక్తి అమ్మవారు అన్నప్పుడు ఆయన కాలం, సమయం ఆయనలోంచి వచ్చింది. అమ్మవారు శక్తిగా ఉంది, విష్ణువు వ్యాప్తంగా ఉన్నారు, పరమేశ్వరుడు కాలుడు అంటే కాలము. దీనికి లెక్కింపు ఎవరు అంటే గణపతి. గణాలకు అధిపతి, గణములను లెక్కించువాడు.
అది
సమయానికి సమయం అంటే ఈశ్వరుడి యొక్క నడకని లెక్కించేవాడు గణపతి. ప్రతి లెక్క రాస్తూ ఉంటాడు. అంటే మనకి అమ్మవారి సృష్టి ఇదంతా శక్తి స్వరూపిణి. ఆయన కాలుడు. ఇక మనం అంటే ఈరోజు bhanu sapthami కూడా జరిగింది. సమయం దేంతో ప్రారంభమవుతుంది?
సూర్యుడు సూర్యాస్తమయం.
సూర్యోదయం, సూర్యాస్తమయం.
అవునండి.
ఇక అంటే అర్ధరాత్రి జరిగే సమయాన్ని కూడా గడియల రూపంలో తీసుకుంటారు. అక్కడ హవర్ మనం గంట కింద లెక్కేస్తాం. మనం అంటే వేదం ప్రకారం హోర ఏ రోజు అంటే ఇప్పుడు ఆదివారం సూర్యోదయం నుంచి ఒక హవర్ అంటే గంట సూర్యహోర నడుస్తూ ఉంటుంది, శుక్రహోర అంటే ఇవన్నీ దశాంతర్దశల మీద ఆధారపడి హోర హవర్ అంటే కాలానికి అధిపతి ఎవరు? మళ్ళీ సూర్యుడే.
సూర్యభగవానుడే కదండి.
సూర్యోదయ సూర్యాస్తమయాలు అంటే కాలుడు కూడా ఆయనే. దిక్కులు అన్ని ఆయన వ్యాప్తి చెందలేని దిక్కు ఉంటుంది.
ఉండదు కదా.
తూర్పును ఉదయిస్తాడు, పశ్చిమంలో అస్తమిస్తాడు అనుకుంటాం.
అస్తమిస్తుంది.
ఆ నడకంతా ఎలా ఉంటుంది? పైనుంచి కిందకి రౌండ్గా ఉంటుంది. ఉత్తరాయణం దక్షిణాయనం అని అనుకుంటుంది. ఇప్పుడు దక్షిణాయనం పూర్తవుతుంది, ఉత్తరాయణానికి మళ్ళీ ప్రయాణం అవుతూ ఉంటారు.
ఈ నడకంతా అంటే మీరు ఏ యాంగిల్లో చూసుకున్నా సరే సూర్యుడి యొక్క పరిభ్రమణ మీదే మన జీవితాలు ఆధారపడి ఉన్నాయి.
అదే.
అంటే కాలభైరవుడన్నా ఆయనే, పరమేశ్వరుడన్నా విశ్వేశ్వరుడన్నా ఆయనే, భ్రమరాంబ మల్లికార్జున స్వామి అన్న ఆయనే. అమ్మవారు కూడా అంటే మనకి లలిత రహస్య సహస్రనామాల్లో ఆవిడ భానుమండల మధ్యస్థ, భానుడి యొక్క మధ్యలో భగమాలినిగా ఉంది, మండుతున్నటువంటి అగ్నిగోళంగా ఉంది.
మధ్య.
అంటే అమ్మవారు ఎవరు?
సూర్య భగవానుడు.
సూర్యుడే. అంటే మనం సమస్తము శక్తి, సృష్టి, స్థితి, లయ అన్నీ కూడా సూర్యనారాయణమూర్తిలో చూడొచ్చు. ఇక్కడ భానుసప్తమిని ఉదయం మనం సెలబ్రేట్ చేసుకున్నాం. ఎలా అనేది మనం చూస్తే ఆయనకి ఇష్టమైనటువంటి పరమాన్నాన్ని నివేదన చేశాం. ఇక్కడ సాయంత్రం ఆయన కాలుడుగా మారిపోయాడుగా, చీకటిగా ఉంది. ఈ సమయంలో మనం అంటే మనకి కాలభైరవాష్టకం ఉంటుంది. కాలభైరవాష్టకాన్ని పఠించడం, దీపాలతో, అంటే ఇప్పుడు ఆయన లేరుగా, అస్తమయం అయిపోయింది, ఆయనకు ప్రతీకగా దీపాన్ని పెట్టుకుంటాం. దీపం వెలిగించడం అంటే సూర్యోస్తమ, మనకి సూర్యోదయానికి పూర్వం ఇంకా రాలేదు కాబట్టి ఆయనకు ప్రతీకగా దీపం పెడతాం.
దీపం పెడతాం.
అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేచి దీపం పెట్టడం అనేది సంప్రదాయం. సూర్యాస్తమయం సమయంలో వెళ్ళిపోతున్నటువంటి సూర్యనారాయణమూర్తికి కృతజ్ఞతలు తెలియచేస్తూ ఆయనకి ప్రతీకగా ప్రతి ఇంటా కూడా సూర్యాస్తమయ సమయంలోనే దీపం పెట్టేవారు. ఇప్పుడు అంటే లైట్ వేస్తున్నాం కానీ దీపం పెట్టుకోవడం అనేది, దీపాలు పెట్టి అంటే కాలభైరవాష్టకం పఠించడానికి ముందు దీపాలతో దీపాన్ని ప్రతీకగా ఆయనకి ప్రతీకగా పెట్టుకుని దీపాన్నే తదేకంగా చూస్తూ కాలభైరవాష్టకాన్ని మనస్సులో స్మరించడం ద్వారా మన దేహంలో ఉన్నటువంటి ఆత్మకి అద్భుతమైనటువంటి నిగూఢ రహస్యాలు తెలుస్తాయి. ప్రకృతి అంతా చీకట్లోనే మనం వెతకడం ఈజీ అవుతుంది వెలుతురులో కంట. వెలుతురులో మన చుట్టూ చాలా రకాల ఆబ్జెక్ట్స్ ఉంటాయి, అదే చీకట్లో టార్గెట్ ఒకటే ఉంటుంది.
ఒకటే కనిపిస్తుంది.
అందుకని kaalabhairava astami తిథి రోజు మీరు ఒక దీపాన్ని, ఆవునేతి దీపాన్ని వెలిగించి భగవంతుడికి ఎదురుగుండా, అంటే మన కంటికి ఎదురుగా సుమారు ఎత్తు అనేది, అంటే మనం ఇలా కిందకు చూడటం కన్నా మన ఎదురుగా చూడడం వల్ల లోపల ఉన్నటువంటి ఆత్మజ్యోతి దర్శనం ఇక్కడ జరుగుతూ ఉంటుంది. దాంట్లోకి తదేకంగా చూడడం వల్ల నువ్వు ఏ జన్మలో ఏ పాపం చేస్తే ఈ జన్మలో ఈ సమస్యను అనుభవిస్తున్నావు అనేది ఆ జ్యోతి చెప్తుంది. ఆయన జ్యోతులకే జ్యోతి సూర్యనారాయణమూర్తి. ఆయన ముందు ఆయన తీక్షణంగా ఎండగా ఉందమ్మా, జ్యోతి వెలిగిస్తే కాంతి కనిపిస్తుందా?
కనిపించింది.
చీకట్లో కాంతి కనిపిస్తుంది. ఆయన జ్యోతులకే జ్యోతి, జ్యోతిష్ గణాలకి అధిపతి. ఆయన గణాలకు అధిపతి కాబట్టి ఆయన గణపతి కూడా. కాళ్ళ లెక్కన ఆయనే కదా. అంటే ఇప్పుడు మనం గణపతి లెక్కలు రాస్తాడన్నాం, ఆయనే కదా లెక్కల మాస్టర్.
అవునండి, అవును.
ఇలా అంటే మనం ప్రతిదాన్ని అన్వయించుకోవాలి. అష్టమి అంటే కష్టాలు అనుకుంటాం, అష్టసిద్ధులు అనుకోవచ్చు.
అవును.
మనలో నిద్రావస్థలో ఉన్నటువంటి ఆ అష్టసిద్ధులను మేల్కొల్పుకోవడానికి మనం ఈ అష్టమి తిథిని, ఆదివారం అష్టమి అద్భుతమైనటువంటి యోగంగా తీసుకుని దీపాన్ని తదేకంగా చూస్తూ మనస్సులో ఈ కాలభైరవాష్టకాన్ని పఠించడం ద్వారా మనకి తెలియకుండా మనలో ఉన్నటువంటి శక్తులు బయటకు వచ్చి ఈ జీవనంలో మనం చేస్తున్నటువంటి యుద్ధంలో విజయాన్ని సాధించడానికి దోహదం చేస్తుంది.
అయితే kaalabhairava astami సందర్భంగా నిజంగా దీపం పెట్టి మీరన్నట్టు కాలభైరవాష్టకం చదివితే మనలో ఉన్న నిగూఢ శక్తి కూడా వెలుగులోకి వస్తుంది అని అంటారు.
అష్టశక్తులు బయటకు వస్తాయి. ప్రతి మనిషిలోనూ కూడా అష్టశక్తులు ఏంటవి? సిద్ధులు అంటాం కదా, అష్టసిద్ధులు. అనిమ, లగిమ, మహిమ, కామ్య, ప్రాకార, ఈ సిద్ధులన్నీ కూడా మనలో ప్రతి మనిషిలోనూ సిద్ధులు ఉంటాయి.
మహిమ గరిమ.
సాధన ద్వారా వాటిని పైకి తీయాలి. అంటే కుండలో ఉన్న నీరు అడుగునుంది, కాకి గులకరాలను వేసి నీరు చక్రంలో నిద్రావస్థలో ఉన్నటువంటి కుండలిని మేల్కొల్పడానికి ఈ అష్టమి తిథి ఆదివారం విశేషంగా ఉపయోగపడుతుంది.
ధన్యవాదాలు.
సూర్యస్మిత.